తక్కువ, కోపంగా ఉందామనుకున్నా కూడా ఎక్కువసేపు ఉండలేను అంటారు. బట్ ఈ మూవీలో చూస్తుంటే యాంగ్రీ మ్యాన్గా కనిపిస్తున్నారు. సో ఎట్లా డీల్ చేశారు? బేసికల్లీ మీరు ఒక పర్సన్ అంటే ఆఫ్ స్క్రీన్, ఆన్ స్క్రీన్ ఒకలా కనిపించారు. ఎట్లా వర్క్ చేశారు దీని మీద?
అందుకే I'm an actor అండి. I don't need to be that to be నేను I will play different roles, that's why I'm called an actor. So part
Nani గారు,
Hit hit భయ హిట్ టూలో మీరు క్యామియోగా వచ్చారు, ఇందులో హీరో అయ్యారు.
parts of the job అండి.
నెక్స్ట్ కార్తీ హిట్ ఫోర్లో ఉంటాడు ఆ హీరోగా.
ఇప్పుడే చిలక్కి చెప్పినట్టు చెప్పాడు మీకు. మీరు మళ్ళీ బిగినింగ్కి వచ్చి మళ్ళీ అదే అక్కడక్కడే తిరిగితే
నాని గారు,
Nani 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 Nani
no point.
Nani గారు, let me let me ask.
Nani ఇక్కడ
Yeah, ఎక్కడండి?
Hi.
ఎక్కడ? నమస్కారం. వాళ్ళకి మీ సినిమాలు జనరల్గా మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ వచ్చిన వ్యక్తి, స్క్రిప్ట్ కథ అనుకున్నప్పుడే దాంట్లో ఇది సెన్సార్ ప్రాబ్లం ఉంటుంది, లేకపోతే ఈ ఆడియన్స్ టార్గెట్ ఉంటుంది అని చెప్పి కొన్ని కొన్ని సీన్స్ మనం లేపేస్తూ ఉంటాం. మీరు డైరెక్షన్ ఫీల్డ్లో ఉన్నారు కాబట్టి ఈ సినిమాని ముందుగా మీకు మీరుగానే సెన్సార్ చేసి స్క్రిప్ట్ రెడీ చేసుకున్నారా? ఇది ఎలాగ ఏ సర్టిఫికేట్ వస్తుందో మీరు ముందే డిసైడ్ చేశారు సెన్సార్ అవ్వకముందే,
అవును. సో మేము ముందుగా
అండ్ మీరు డిసైడ్ చేసుకున్నారా అని అడుగుతున్నా.
ఏమని
కథ విషయంలో ఇది ఎలాగ ఏ సర్టిఫికేట్ వస్తుందని డిసైడ్ అయ్యి ఈ సినిమా చేశారా అంటున్నా.
మేము ఒక కథ అనుకున్నాం, ఆ కథ చేయటం మొదలెట్టాం. అండ్ మేము షూట్ చేసినప్పుడు మాకు తెలుసు దాని దీని దీని గ్రాఫ్ ఏంటి అన్నది. దీనికి మోస్ట్లీ డెఫినెట్లీ దీనికి ఉన్న వైలెన్స్కి it it will be ఏనే అని అనుకున్నాం బేసిక్లీ, అంతే. బట్
Nani గారు,
తర్వాత మామూలుగా
దాని ఏ ఏ ఏ అని ముందు ఫిక్స్ అయ్యి షూటింగ్ ప్లాన్ చేయడం అలా ఏమి ఉండదు.
తర్వాత మామూలుగా న్యాచురల్ స్టార్ నుంచి నేషనల్ స్టార్ వరకు ఎదిగినందుకు ప్లస్ ప్లస్ ఇప్పుడు మీరు సబ్జెక్టులు ఇదివరకు నేచురల్ స్టార్కి ఎంచుకునే సబ్జెక్టులు వేరు, ఇప్పుడు నేషనల్ స్టార్కి ఎంచుకునే సబ్జెక్ట్ వేరు. ఆ విషయంలో ఎలాంటి మార్పుల నుంచి మీరు చేస్తున్నారు?
ఏం లేవండి అస్సలు. నేను అష్టాచమ్మ తర్వాత నాకు ఎలా వింటానో కథ ఇప్పుడు కూడా అలాగే కథ వింటాను. బట్ డెఫినెట్లీ స్పాన్లు మారుండొచ్చు.
ఇమేజ్ మారింది.
ఇమే అది మీరు మీరు డిసైడ్ చేసేది. నేనైతే ప్రేక్షకుల యాక్సెప్టెన్స్ పెరిగింది, you know ఎక్కువ మందిని రీచ్ అవ్వగలుగుతున్నాను, ఎక్కువ మంది ఆడియన్స్ని రీచ్ అవ్వగలుగుతున్నాను. సో నాకు చిన్న ఫ్రీడమ్ పెరిగింది పికప్ చేసుకో ఆ కథల్ని పిక్ చేసుకోవడంలో, కొంచెం పెద్ద కథల్ని పిక్ పిక్ చేసుకోగలుగుతున్నాను. అంతే తప్పితే ఆలోచన విధానంలో ఏమీ చేంజ్ లేదు. అంటే ఎఫర్ట్ చేయగలుగుతున్నాను, ఇంతమంది ప్రేక్షకులు సపోర్ట్ ఉందా నాకు, ఓ నేనైతే ఇది కూడా చేయగలను అని చేస్తున్నాను. బట్ అదే కథ అప్పుడు కూడా నచ్చేది, ఇప్పుడు కూడా నచ్చే కథ.
అంటే మీరు రాజమౌళి గారు లాంటి అగ్రదర్శకులతో ఆల్రెడీ చేశారు, కానీ ఇప్పుడు ఇప్పుడున్న అగ్రదర్శకులు ఈ బడ్జెట్లు ఇది వేరే కాదు కదా, మీరు చేసేది వేరే ఉంటుంది కదా.
ఏది ఇప్పుడున్న
ఇప్పుడున్న దర్శకులతోటి చేసేది మీ మీ స్పాన్ పెరిగింది కాబట్టి ఎక్కువ బడ్జెట్లు కూడా చేసే చేయొచ్చు కదా అంటున్నా.
ఎక్కువ బడ్జెట్ ఉంది కాబట్టి అగ్రదర్శకులను తయారు చేస్తున్నాం.
శైలేష్ గారు, hi, this is cause. So మీ హిట్లో నా favourite, the details you go into for every case, every సీన్లో మీ మీ ఆలోచన ఏంటో తెలిసిపోతుంది.
Thank you ma'am.
అదే రేంజ్లో హిట్ త్రీ ఉంటుంది అని కాన్ఫిడెన్స్ మీకుందా? అండ్ యా, అది చెప్పండి.
యా, I mean చాలా ఇన్వెస్టిగేటివ్ డీటెయిల్స్ అయితే ఉంది. Hit Hit one is a different kind of a film. చాలా suspect based film. It's it's a different kind of film. This one will have a different kind of investigative details. But నా I I believe that నాకు ఎక్కడో నేను చదువుకున్న రోజుల్లో ఈ ఫోరెన్సిక్ బుక్స్, క్రిమినాలజీ బుక్స్ ఇవన్నీ ఎక్కువ డిగ్ చేసి చదవడం వల్ల whatever small details I know, I try to incorporate into my investigation సీన్స్లో తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉంటా కాన్షియస్లీ. అలా number of investigative details hit త్రీలో కూడా ఉంటాయి. I hope you enjoy that as well. Yeah.
Shailesh గారు,
Nani గారు, హాయ్.
తెలుగు మూవీస్లో డ్రామా అండ్ ఇలాంటి ఇన్వెస్టిగేషన్ చేస్తున్నప్పుడు ఈ drama is also required. So అలాంటి డ్రామా మనం ఆల్రెడీ ట్రైలర్లో చూపించినట్టు అనిపించింది, పిల్లల్ని చూపించడం అండ్ లేడీస్ని. It felt kind of action drama. So ఇది డిఫరెంట్గా అనిపిస్తుంది. Will it going to be different than other Hit movies?
Yeah, definitely. I mean, మేము కథ రాసిన ప్రతిసారి we try to put in conflict and drama in every scene that we write. So similarly Hit త్రీలో కూడా there lot of drama, lot of conflict.
So ఆ డీటెయిల్స్ ఏమైనా తగ్గే అవకాశం ఉందా?
We did, ఆ కథకి ఏది అవసరం అది చేసాము. So there is a lot of drama, there is a lot of investigative details, is a lot of action in the film. So it's a different film. That's what I'm trying to tell you.
Nani గారు, ఒక క్వశ్చన్ నాని గారు.
శైలేష్ గారు,
సో మీరు ఇప్పటివరకు యాక్షన్ డ్రామా అంటే సరిపోదా శనివారం, అక్షరాలో కూడా వైలెన్స్ ఉంది, బట్ డ్రామా మోర్. సో ఇది కంప్లీట్ వైలెంట్ మూవీలా అనిపిస్తుంది. So you have to do extra, did you do extra hard work? దీనికోసం ఎక్స్ట్రా ఏమైనా వర్క్ చేశారా, or anything extra you have done preparing for this character?
<laughs> No, nothing extra అండి. Just what is needed I've done and మీరు చూసి చెప్తారుగా మే ఫస్ట్కి. Yeah.
Shailesh గారు, శైలేష్ గారు here.
నానిగారు, హాయ్. నానిగారు.
ఒక లాస్ట్ టూ క్వశ్చన్స్ తీసుకుందాం ప్లీజ్.
Okay, యాక్చువల్లీ సిఐడి, నేరాలు ఘోరాలు, క్రైమ్ క్రైమ్ పెట్రోల్ ఇవి చూసే భయపడుతుండే.
యా.
సో మీరు ఆ థీసిస్ బయట చేసి ఆ, తీసారా, లేదంటే ఇదంతా టోటల్గా ఫిక్షనలా?
అంటే ఇది నేను ముందు కూడా చెప్పాను. I had the habit of reading a lot of crime articles, newspapers and around the world జరిగిన ఇన్సిడెంట్స్ని I used to jot down. నాకు ఒక డైరీ ఉండేది, అలా రాసుకునేవాడిని. This kind of crime happen there, and because I writing was passion, but ఆ రైటింగ్లోనే ఎక్కువ క్రైమ్ రిలేటెడ్ స్టోరీలు ఎక్కువ రాసుకునేవాడిని. In that I used to use that. So somewhere all everything that you see in the all the three Hit films you see, somewhere ఎక్కడో అరౌండ్ the world ఎక్కడో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ని డ్రామటైజ్ చేసుకొని రాసిన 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 స్టోరీస్ ఇవన్నీ. Not one specific incident, multiple incidents, multiple multiple plot points.
నానిగారు, hi. నానిగారు ఇక్కడ, hi. So perfect sequel to Hit franchise or a star Nani film?
No no it's hit with Hitverse it's not మీరు మీరు Hit two is not a sequel to Hit one. అంటే yeah yeah but you understand, right?
Yeah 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 yeah
It's a different case. So Hit three is a much bigger case and it the the span grows, and definitely that kind of you know it it will continue with each film in the in the Hit franchise. And one చూసిన తర్వాత మీరు టూ చూసినప్పుడు మీకు కొంచెం డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చి ఉంటుంది.
ఇప్పుడు ఒక చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ రాబోతుంది. బట్ it will be ఇప్పుడు ఆ జానర్ మీకు కనుక ఇష్టమైతే మీరు చ- మీరు చాలా ఎంజాయ్ చేస్తారని మేము నమ్ముతున్నాం థియేటర్లో. సో మీరు చూసి చెప్పండి. Yeah.
Shailesh garu, so when we see, I'm just judging by the action mode, violence mode కానీ, సో ఆ who done it అనేది will be the core point of the movie or ఈ action and violence also will take over?
Essentially it is not it's not a whodunit అండి. You will get to know the antagonist of the film in the in some part of the film. It's not a whodunit. It is more about how how where this is going, how this is going to unfold, అసలు ఏం జరగబోతుంది అన్న ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ మీద బ్యాంక్ అయిన ఫిలిం.
ఓకే
సో మీకు ఇది who done it కాదు. Uh, ఒక లెవెల్ వరకు మీకు ఎవరెవరన్నా గెస్ చేసే గేమ్ ఉంటుంది కానీ but but it is essentially not a whodunit. That's why the trailer trailer speaks about it as well. It's about it's about an experience what the protagonist is going through.
Yeah, that's what I was, yeah.
So so protagonist point of view నుంచి, ఇన్వెస్టిగేటర్ పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి అన్ఫోల్డ్ అయ్యే ఎక్స్పీరియన్సెస్ మీద కట్ చేసాం ట్రైలర్ అంతే. Yeah.
And one more, this Chaganti voice over idea ఉంది కదా, బై ఎనీ ఛాన్స్ మీరు ట్విట్టర్లో చూసే ఎడిట్స్ నుంచి తీసుకున్న ఐడియా నాది?
నాకు ట్విట్టర్లో ఎడిట్స్ కంటే కూడా నాకు I like the irony in it. మీరు సినిమా చూసినప్పుడు మీకు అర్థం అవుతుంది. యాక్చువల్లీ జస్ట్ నేను ఏదో ట్రైలర్లో పెట్టడానికి యూస్ చేసిన టూల్ కాదు. నాని సార్ చెప్పినట్లు it's not a tool that I use. Just ట్రైలర్లో ట్రైలర్లో మాత్రం వాడిన ఒక ఎలిమెంట్ కాదు అది. సినిమాలో కూడా మీకు కథలో యాక్చువల్లీ అది ఇన్కార్పొరేట్ అయ్యి ఉంటుంది. So I I don't want spoil it. ఎలా అన్నది మీరు మీరు చూడండి, అర్థమవుతుంది. బట్ చాలా in a very in a very unique way we have used ఆ ప్రవచనాలు అన్న కాన్సెప్ట్ని.